శ్రీ మాత్రే నమః. నేతి దీపాల వివరణ. ఏ క్షేత్రంలోనైనా సరే దీపాలను క్షేత్ర దేవతలకు వెలిగిస్తే క్షేత్రఫలము యాత్రార్థులకు ఎక్కువగా ఉంటుంది. శ్రీచక్ర దేవతలకు గాయత్రీదేవికి, కామాక్షిదేవికి, త్రిపుర సుందరీదేవికి నేతి దీపాలను వెలిగిస్తే కోరుకున్న కార్యాలు త్వరగా నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజున శ్రీరామచంద్ర స్వామికి నేతి దీపాలను వెలిగించి ఎవరు పూజ చేస్తారో వారి వారి కుటుంబ సభ్యుల మధ్య, అన్నదమ్ముల మధ్య ఎప్పుడూ కలహాలు రావు. ఎవరైతే సంతానలేమితోటి బాధపడుతున్నారో లేక ఎవరికైతే పుట్టిన పిల్లలు మృతి చెందుతున్నారో అటువంటి వారు సంతాన గోపాలస్వామి కృష్ణస్వామికి నేతి దీపాలను వెలిగించి సంతాన గోపాలకృష్ణ స్వామి మూలమంత్రాన్ని జపాన్ని భక్తితో చేస్తే వారికి సంతాన యోగము సంవత్సరం తిరిగేలోపు కలుగుతుంది. ఆ పిల్లవాడు ఎటువంటి సమస్యలు లేకుండా జీవిస్తాడు.
Please like, share and subscribe my channel. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.